ప్రసన్నంగా అంత మెత్తగా ఉంటుంది. ఇప్పుడు ఆ కుండలములను పట్టుకున్నాడు, గబగబా వెళ్ళిపోతున్నాడు. వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఆయన ఆచమనం చెయ్యవలసినటువంటి పరిస్థితి వచ్చింది. ఆచమనం చెయ్యవలసిన పరిస్థితి అన్నప్పుడు మీరు దాన్ని ఎలాగైనా అన్వయం చేసుకోవచ్చు. శరీరమునకు అన్నదానికి కొన్ని అవసరములు ఉంటాయి. లోపల ఉన్న పదార్థాన్ని బయటికి పంపవలసి ఉంటుంది, పైన ఉన్న పదార్థాన్ని పిండాండమును పోషించడానికి తీసుకోవలసి ఉంటుంది. కాబట్టి అందులో ఏది జరిగినా మళ్ళీ ఓసారి ఆచమనం చేయవలసి ఉంటుంది. ఆచమనం చెయ్యాలి కాబట్టి ఆయన ఏం చేశాడంటే ఒక నది ఒడ్డున ఇక్కడ ఏది కూడా మలమూత్ర విసర్జన జరగదు అని నమ్మకం. ఎందుకని అంటే మనకు ఒక ధర్మం ఉంది లోకంలో. ఏమిటా ధర్మం అంటే నది ఒడ్డున కానీ నదీ జలముల యందు కానీ మలమూత్ర విసర్జన వంటివి చేయరాదు. ఎందుకంటే నది పరమ పవిత్రమైనది కనుక. కానీ వర్షాలు పట్టలేదు అంటే, లేకపోతే లోకంలో రకరకాల వ్యాధులు వస్తున్నాయి.